ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. పరిశోధించిన దేవుడివి, మా హృదయాలు తెలిసిన దేవుడివి తండ్రి, మా తలంపు పుట్టక మునిపే గ్రహించి ఉన్న దేవుడివి ప్రభువా. మేము పిండమునై ఉన్నప్పుడే తండ్రి మీ కన్ను ప్రభువా మమ్మల్ని చూచి ఉన్నది. దేవా, ఇంత గొప్ప ప్రణాళికలు మమ్మల్ని ఉంచినందుకు మీకు వందనాలు తండ్రి. మేమేం అడుగుతామో, మేమేం మాట్లాడతామో ప్రభువా, అది మీకు పూర్తిగా తెలిసి ఉన్నది ప్రభువా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించి తండ్రి వారు దేని కొరకు అడుగుచున్నారు తండ్రి, వారి యొక్క ఆశ ఏంటో తండ్రి, వారి యొక్క తృష్ణ ఏంటో సమస్తము కూడా తెలిసి ఉన్నవారు కదా తండ్రి. మానవులుగా మాకు తెలియకపోవచ్చు వారి బాధ, వారి వేదన, కానీ దేవా తండ్రి సమస్తము కలిగించిన వారు తండ్రి మీకు తెలుసు కదా తండ్రి. దేవా, దర్శించండి నాయన తండ్రి, కనికరించండి. ఎంతో ఆశతో చేస్తున్నాం ప్రభువా. మా ప్రయాస ప్రభునందు ఎన్నడూ వృధా కాదు ప్రభువా. ఈ ప్రార్థన ఎవరైతే వింటున్నారో, దేని కొరకు ఆలోచిస్తున్నారు తండ్రి, దేని కొరకు తృష్ణగుంటున్నారు, వారి జీవితంలో వారు ఊహించిన దానికంటే ఘనమైన కార్యాలు జరిగించండి ప్రభువా. వారిని సంతోషముతో సమాధానముతో నింపండి తండ్రి. దయతో వారిని దర్శించి మేలు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.